అప్పుడు ఎప్పుడైతే ఈ రాష్ట్రంలో చాలా జెడ్పీటీసీలు ఉన్నాయి ఎన్నికలు జరగవలసినవి కేవలం రెండు మాత్రం ఎన్నికల కమిషన్ ప్రకటించారు ఆ రెండు కడప జిల్లావే ఒకటి పులివెందల ఒకటి ఒంటిమిట్ట ఈ రెండు ఎందుకు ప్రకటించారు కుట్ర అక్కడే ప్రారంభమైందని చెప్పదలుచుకున్నాను నేను ఈ రెండు ప్రకటించి ఈ రెండింటినీ కూడా ఈ విధంగా ఎన్నికలు జరిపి గెలిచి జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయిందని చూపించాలనేటువంటి ఒక కుట్ర అవునా కాదా అని విగులైనటువంటి రాష్ట్ర ప్రజానీకం ఆలోచించాలి మనం చేస్తున్నాం ఇన్ని జడ్పీటీసీలుంటే ఈ రెండింటికే ఎన్నిక పెట్టడం ఒకటి రెండోది ఐదో తారీఖున పెద్ద దాడి చేశారు భయపెట్టారు చంపడానికి ప్రయత్నం చేశారు అలా భయపెట్టి చంపడానికి ప్రయత్నం చేయటంతో పాటు ఎవరికి తెలియకోకుండా బూతులు మార్చారండి ఇక్కడ బూతులు అక్కడ అక్కడ బూతులు ఇక్కడ అంటే ఒక బూత్ నుంచి మరొక బూత్కు వెళ్లాలి అంటే ఖచ్చితంగా వెహికల్ వెళ్ళాలి అది ఆర్టీసీ బస్సా సొంత వెహికలా టూ వీలరా త్రీ వీలరా ఏదైనా సరే అంటే వెహికల్స్ లో వచ్చేటప్పుడు అడ్డగించేస్తారు ఇది ప్లాన్ ఇవాళ అదే జరుగుతుంది ఇవాళ వెహికల్స్ లో వెళ్తున్న వారిని అడ్డగించి దించేసి వారి దగ్గర స్లిప్ రాసుకుని అంబడి రాంబాబు స్లిప్ ఉంది కదా అది తీసుకుని వెల్లపల్లి శ్రీనివాస్ ఇస్తారు వెల్లపల్లి శ్రీనివాస్ వాళ్ళ మనిషి ఇతను వెళ్ళి అక్కడ ఓటేస్తాడు అక్కడ ఎలక్షన్ కమిషన్ వారు అదేమో అభ్యంతరం బెటర్ జరిగిపోతా ఉంటుంది అంటే ఏంటి తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఓటర్లు మాత్రమే ఓటింగ్ కు వెళ్లే విధంగా ఏర్పాటు చేసుకుని ఎన్నిక జరుగుతున్నటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఇవాళ ప్రజాస్వామ్యం ఉంది నేను ఒకటే మనవి చేస్తున్నా అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు బహుశా చరిత్రలో ఇంత దారుణమైనటువంటి ఎన్నిక ఇప్పుడు జరగలేదు ఒకసారి మీరు చేశారు రెండు వేల పదిహేడులో నంద్యాల ఎన్నికల్లో కూడా ఇలాగే చేశారు డబ్బులు పంచారు ఎవరిని ఓటింగ్ వెళ్ళకోకుండా చేశారు గెలిచారు తర్వాత ఏమైందే తర్వాత అన్యాలు మేము గెలవడా మేము గెలిచాం కదా ఇవాళ కూడా అదే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు సుమారుగా వంద సంవత్సరాలు వెనక్కు తీసుకువెళ్లే కార్యక్రమం చేస్తున్నాడు ఏమిటానికి పులివెందలు గెలిచాం అని చెప్పుకోవాలని అంతే కదా ఇలా చేసి నువ్వు గెలిస్తే మాత్రం ఏం ప్రయోగం చెప్పు ఇంత దారుణంగా ఇంత డెలిబరేట్ గా ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసే విధంగా మా ఏజెంట్లు లేకోకుండా మా ఓటర్లు లేకోకుండా పక్కన ఉన్నటువంటి గ్రామాల నుంచి పక్కన ఉన్నటువంటి నియోజకవర్గాల నుంచి ఓటర్లు తీసుకొచ్చి ఆ ఓటర్ల చేత ఓట్లు పెంచుకునేటటువంటి కార్యక్రమం చేసి ఇవాళ మీరు గెలవాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు సరే గెలిచినా ఓడినా ఇది ఎన్ని ఎంత దారుణంగా జరిగిందో ప్రజలందరికీ అర్థమవుతా ఉంది చాలా దుర్మార్గంగా కొన్ని చోట్లైతే లేడీస్ వెళ్లి ధర్నా చేస్తున్నారు అయ్యా మా ఓట్లు మమ్మల్ని వేసుకునివ్వండి మేము ఇప్పుడు ఇలా మా ఓట్లు మేము వాళ్ళం ఇవాళ మా ఓట్లు వేసుకునేటువంటి పరిస్థితి మీరు తీసుకురావడం లేదు అనేటువంటి పరిస్థితికి ఇవాళ దిగదారిపోయారు కానంపల్లి అనే చోట ఓ సర్పంచ్ గారు ఉన్నారు మా పార్టీ అయినా ఆయన కూడా పులివెందుల సెగ్మెంట్ కు సంబంధించిన ఆయనే మరి పులివెందుకు సంబంధించినటువంటి ఆ సెగ్మెంట్ లో ఆయన బయట బయట రానివ్వాలి తుపాకీ పెట్టి బెదిరించారు ఏ సర్పంచ్ గారు రామాంజన్ గారు మీరు ఓటింగ్కి వెళ్ళడానికి వెళ్లేదు అంటే ఆయన పెళ్తే ఆయనతో పాటు ఆ గ్రామంలో వాళ్ళందరూ వెళ్తారు కాబట్టి ఆ గ్రామంలో వాళ్ళందరిని నివారించడం కోసం వారిని ఆపేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇంకొక గొప్ప విషయం ఏంటంటే జమ్మల మడుగు మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు జమ్మల మడుగు మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు నాగేశ్వర రెడ్డి గారు ఈయన మడుగు ఈయన మాత్రం పులివెందులు తిరుగుతున్నాయండి బూతు బూత్కి తిరుగుతున్నాడు పోలీసులు ఎలా చేశారు వైస్ చైర్మన్ లైన్ ఎలక్షన్ కమిషన్ ఎలా చేశారు జమ్మలమడి వైస్ చైర్మన్ అంట ఓటింగ్ లైన్ లో నుంచి జమ్మలమడుగు ఇగో ఈ జమ్మలమడుగు వైస్ చైర్మన్ అంట ఎంతవరకు నిజమా మరి దీనిలో ఎవరు చెప్పారు వెయిట్ వెయిట్ లో వచ్చిన మరి ఎంతవరకు నిజమో నాకు తెలియదు జమ్మలమడుగు వైస్ చైర్మన్ వైస్ చైర్మన్ అంట వచ్చి ఓటేస్తున్నాడు లైన్ లో నుంచి ఉన్నాడు మరి ఓటు ఎనిచ్చారో ఏమీ లేదు అదే ఎనిచ్చుంటారు ఇదంతా ఏనిచ్చారు ఏనిచ్చారంటే ఇది వెటూన్ న్యూస్ లో వచ్చినటువంటి మీడియాలో వచ్చినటువంటి అంశం ఇది నాకైతే దీని ద్వారా మాత్రమే తెలిసింది ఎంత నిజమో చర్చ చేసుకోవాల్సిన అవసరం ఉంది సతీష్ రెడ్డి గారిని అయితే హోం అరెస్ట్ చేశారు హౌస్ అరెస్టు ఈ విధంగా దారుణమైనటువంటి పద్ధతుల్లో జమ్మల ఇవాళ పులివెందుల ఒంటిమిట్ట ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి ఇది చాలా దారుణమైన అంశం ఈ విషయాన్ని మేము దృష్టిలోకి తీసుకురావడం కోసం మరి ఎలక్షన్ కమిషన్ గారికి చెప్పాం చెవిటి వారి ముందు శంఖం ముగినట్టుగా ఉతానే ఉన్నాం గత ఐదో తారీఖు నుంచి ఎలక్షన్ కమిషన్ అని ఒక చెవిటి వాటి దగ్గర శంఖం ఊర్తానే ఉన్నాం వాళ్ళకి వినపడుతుందో లేదో తెలియదు వాళ్ళు సమాధానం ఏం చెప్తారో తెలియదు అక్కడ మాత్రం జరిగే జరుగుతా ఉంది దోపిడి దొంగల ముఠా లాగా జరుగుతూ ఉంది